రోమపత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో ఏలయనగా శత్రువులమై ఉండగా అని ప్రారంభించాడు ఈ శత్రువులుగా ఉన్నవారంట దేవునికి మిత్రులయ్యారంట సమాధాన పడ్డారు అని ఉంది ఏ కారణంతో సమాధాన పడ్డారు ఎలా సమాధాన పడ్డారు ఆ కింద రాయబడింది ఏమిటంటే ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధాన ఎడల అంటాడు శత్రువులుగా ఉన్నవారు దేవునికి తిరిగి మిత్రులవ్వడానికి కుమారుని మరణము ద్వారా సమాధాన పడ్డారంట కుమారుని మరణము ద్వారా సమాధాన పడ్డ వంటి అర్థం ఏమిటి కుమారుని మరణం ద్వారా సమాధాన పడ్డ వంటి అర్థం ఏమిటంటే దీని గురించి మరలా రోమాపత్రిక ఆరో అధ్యాయంలో మూడో వచనంలో జవాబిస్తారు పౌల్ భక్తుడు ఆ పక్కనే చూడండి రోమాపత్రిక ఆరో అధ్యాయం మూడో వచనం క్రీస్తు యస్ పొందిన మనమందరము ఆయన మరణములోనికి తండ్రితో సమాధాన పడాలి దేవునితో సమాధాన పడితే మనం మిత్రులం అవ్వాలి మిత్రులం అవ్వాలంటే కుమారుని మరణం ద్వారా తప్ప వేరే మార్గం లేదన్నాడు ఈ కుమారుని మరణం ద్వారా ఏమిటి అని అడిగిన ప్రశ్నకు జవాబుగా ఆరో అధ్యాయం మూడో వచనంలో బాప్తిస్మము అని రాయబడింది ఏమిటంట బాప్తిస్మము అంటే ఎవరైతే బాప్తిస్మం తీసుకుంటారో వారు ఇంకా దేవునికి శత్రువులుగా కాకుండా మిత్రులైపోతారు మరి ఇంకా మీలో చాలా మంది బాప్తిష్మం తీసుకోకుండానే మేము దేవునికి మిత్రులమే అని ఎవరైనా అనుకున్నట్లయితే మీరు భ్రమలో ఉన్నారని ఈ వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను మీకు తెలుసా మనం దేవునికి విరోధులమును శత్రువులము కూడాను ఈ శత్రుత్వం పోవాలి అంటే బాప్తిష్మము వల్ల మాత్రమే సాధ్యమవుతుంది నువ్వు బాప్తిష్మము పొందకుండా ఎన్ని ప్రార్థనలు చేసినా ఎంత చక్కగా బ్రతికినా ఏం చేసినా నియమము ప్రకారంగా నువ్వు శత్రువుగానే ఉంటావు ఆయన నియమము ప్రకారముగానే నడిచే దేవుడు బాప్తిస్మము పొందకుండా నేను భక్తిలో కొనసాగుతాను అంటే కొనసాగవచ్చు భక్తిలో ఎదగవచ్చు కాని దేవునికి స్నేహితులుగా ఉండడం మాత్రం కుదరదు పరలో ఒక నియమం పరలోక చట్టం ఒకటి ఉంది నిన్ను అంగీకరించదు ఇదే సందేశం గురించి నేను ఒకసారి మాట్లాడినప్పుడు ఒక చెల్లి నా దగ్గరకు వచ్చి ఏడిచింది అన్న నాకు బాప్తిజం తీసుకోవాలని ఉంది మా అమ్మగారు ఒప్పుకోవట్లేదు ఏ అమ్మ ఎందుకు ఒప్పుకోవట్లేదు అంటే క్రైస్తవ వివాహం జరుగుతుందో లేదో నా బిడ్డకు సరి అయిన సంబంధం వస్తుందో లేదో ఆమె టెన్షన్ అంట ఎంత దౌర్భాగ్యం చూడండి ఈ తల్లులు పిల్లల్ని కనేదే పెళ్లిల కోసమా కనేటప్పుడే పెళ్లి చేయాలి అని కంటారు ఎవరైనా అంతకంటే ఆ నీచ ప్రవృత్తి ఇంకొకటి ఉండదేమో పిల్లల్ని కనేది పెళ్లిల కోసం కాదు ఆవిడేమో ప్రార్థన చేసుకుంటుంది నాకు ఉద్యోగం వస్తే నేను బాప్తిసం తీసుకుంటా ఇంకో తమ్ముడేమో ప్రార్థన చేస్తాడు నా బిజినెస్ సక్సెస్ అయితే బాప్తిసం తీసుకుంటా ఇంకో తమ్ముడు ప్రార్థన చేస్తాడు నాకు మంచి మార్కులు వస్తే బాప్తిసం తీసుకుంటా ఈ మొక్కుబడి బాప్తిస్మాలు ఎక్కువైపోయాయి క్రైస్తవ్యంలో అయితే బైబుల్ ఇలా సెలవిస్తుంది ఏమిటంటే బాప్తిస్మము మొక్కుబడిగా తీసుకుంటే అది బాప్తిస్మము కాదు బైబుల్ సెలవిస్తుంది నమ్మి బాప్తిష్మము పొందినవాడు రక్షింపబడును ఈ బాప్తిస్మం అన్నది పశ్చాత్తాపముతో మారు మనసుతో ఉంటుంది పశ్చాత్తాపము లేకుండా మారు మనసు లేకుండా బాప్తిమం అంటే అది బాప్తిసం కాదు నీళ్లలో బాప్తిసం తీసుకునే వ్యక్తికి రెండు విషయాలు చాలా స్పష్టంగా తెలియాలి ఒకటి నేను పాపిని నా జీవితంలో జన్మ కర్మ పాపములను నేలుతున్నాయి స్వభావం మంచిది కాదు రెండవది నా పాపమును తొలగించేది క్రీస్తు మాత్రమే ఆయనే దేవుడు పరిశుద్ధాత్ముని వలన నేను క్రీస్తును ప్రభువుగా ఒప్పుకుంటున్నాను ఈ విషయం స్పృహలో ఉన్నప్పుడు మనం బాప్తిసం తీసుకోవచ్చు బాప్తిజం తీసుకోవడానికి వయస్సుతో సంబంధం లేదు కానీ అవగాహనతో సంబంధం ఉంది నేను పదమూడు సంవత్సరాల వయసులో బాప్తీసం తీసుకున్నాను నాకు పదమూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నేను బాప్తీసం తీసుకున్నాను ఎందుకంటే నాకు పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే పరిశుద్ధాత్మదేవునితో సంబంధం ఉంది మారు మనసు అనుభవం గురించి నాకు అంత చిన్న వయసులోనే అర్థమైంది ఆయనే దేవుడు అనే విషయం నాకు అంత చిన్న వయసులోనే పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మదేవుని సహవాసం ఉండింది పాపపు ఒప్పుకోలు ఉండింది ఈ లోకంలో ఉన్నటువంటి పాపం నుండి నన్ను విడిపించమని దేవుని నేను బ్రతిమాలుకున్నాను ఎందుకంటే వీటిని గూర్చి నేను తెలుసుకున్నాను అడిగి నేర్చుకున్నాను అర్థం చేసుకునే కృప దేవుడు నాకు ఇచ్చాడు అంత తక్కువ వయసులోనే దేవుడు నన్ను రక్షించుకోవడానికి గల కారణం ఏమిటంటే నేను ఈ భూమి మీద బ్రతికుండగానే ఆయన చిత్తం ఎక్కువగా నెరవేర్చాలని లోకంలో నేను కలిసిపోకముందే ఆయన తనలో నన్ను కలుపుకున్నాడు కాబట్టి బాప్తిజం చాలా ఇంపార్టెంట్ ఒక తల్లి ఏమన్నారంటే పెళ్ళైన తర్వాత నా బిడ్డకి నేను బాప్తిజం ఇప్పిస్తానండి అని అన్నారు ఏం జరిగిందో తెలుసా నేను ఆవిడకి చెప్పాను ఇలా కాదమ్మా బాప్తిజం తీసుకోండి దేవుడు వివాహం చేయలేడా ఒక మాటతో జగత్తునే సృష్టించిన దేవుడు నీ బిడ్డ కోసం దేవుడు సహాయం పంపిస్తాడు అన్నాను ఆవిడ వినలేదు ఆ పాప ఎగ్జామ్ రాసి ఇంటికి వస్తుంది ఫైనల్ ఎగ్జామ్స్ రాసి ఇంటికి వస్తుంది సైకిల్ తొక్కుతూ అనుకోకుండా ఒక టర్నింగ్ లో లారీ కొంచెం ఎక్కువ టర్న్ అయినట్టుంది సైకిల్ కి తగిలింది బ్యాలెన్స్ కంట్రోల్ అవ్వకుండా కాలు కింద పెట్టబోయి చిన్న గోయిలాగా ఉంటే దాంట్లో కాలు పడిందంట ఆ టర్నింగ్ లో ఆ అమ్మాయి లారీ కింద వెనక టైర్ కింద పడిపోయింది సగం అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది మొత్తం తలతో పాటు ఈ సగ భాగం అంతా నుజ్జు అయిపోయింది చనిపోయింది ఎంత శబ్దం వచ్చిందంట తల పగిలిపోయింది ఈ విషయం తల్లికి తెలిసింది గుండెలు బాదుకుంటూ వచ్చి ఏడుస్తూ అక్కడ పడిపోయి ఎలా ఆ బిడ్డని సేకరించాలో అర్థం కాలేదు అంత దారుణంగా పూర్తిగా ఆ రోడ్డుకు ఆనుకున్నంత ఎక్కువగా శరీరం నలిగిపోయింది తల బాదుకు నడిచింది భయంకరమైన వేదన ఆవిడకి నాకు ఈ విషయం ఆలస్యంగా తెలిసిందే ఇలా పాప చనిపోయింది అని జ్ఞాపకార్థ కూట సమయంలో నేను వెళ్ళాను ఎందుకంటే మాకు బాగా తెలిసిన వాళ్ళు వెళ్తే ఆవిడ నన్ను చేతులు పట్టుకుని గట్టిగా ఏడు చేస్తుంటే నేను నన్ను ఏడవడానికి కూడా అర్హురాలివి కాదు ఏంటై గారు ఇంత దుఃఖంలో ఉంటే మీరు అంత మాట అంటారు అంటే నీ బిడ్డకు పెళ్లి చేయకుండానే సమాధిలోకి పంపించేసావా పెళ్లి చేసి పంపించాల్సింది పెళ్లి కదా నీకు ముఖ్యం ఈ రోజు తన జీవితంలో బాప్తి లేకుండా చేసింది నువ్వే కదా నీ దౌర్భాగ్యపు ఆలోచనే కదా వీడును భక్తిలో దేవునులు ఎదగనివ్వకుండా ఈ లోకంలో కలిపేయాలనే ప్రయత్నమే నీకు ఎక్కువ జరిగింది ఆవిడ ఎంత ఏడిచిందంటే నేను ఆ మాట చెప్పినప్పుడు ఈ రోజు ఆవిడ ప్రతి తల్లి చెబుతుంది సమస్తాన్ని దేవుడు సమయోచితంగా అనుగ్రహిస్తారు ముందు మన పిల్లల్ని దేవునితో జతపరుద్దామని అంటుంటుంది అందరినీ బలపరుచుకుంటూ పరిగెడుతుంది ఆవిడ మరి ఆ అమ్మాయి పరిస్థితి ఏమిటి అంటే తల్లి అడ్డుపడింది కాబట్టి లెక్క దేవుడు తల్లిని అడుగుతాడు ఆ అమ్మాయికి వాత్యసం తీసుకోవాలని కన్నీళ్లతో బతిమాలుకునేది కాబట్టి సిలువలో దొంగకు దొరికిన కృప అమ్మాయికి దొరుకుతుంది న్యాయమే కదా న్యాయమేనా ప్రైజ్ ఎలా దేవుడు న్యాయం గల దేవుడు మరి మీలో ఇంకా ఎంతమంది మంది కోసమని కోసం అని మంచి మార్కులు వస్తే బాప్తి ఉద్యోగం కోసం బాప్తిసమని మొక్కుబడి మొక్కుబడే కోసం ఎదురు చూస్తున్నారు తమిళ్ళు చెల్లెలు మీరు వినండి మీరు ఇంకా దేవునికి శత్రువులుగానే ఉన్నారు బాప్తిస్మము తీసుకుని ప్రతి ఒక్కరు ఇంకా శత్రువులే కొందరు ఏమంటారంటే నేను మంచి వాన్నైనాక తీసుకుంటాను మంచిదాన్నైనా తీసుకుంటాను మరికొందరు కొందరు ఏమంటారంటే బాప్తిమం ఇవ్వండి సార్ మాకు అంటే ఒక ఆరు నెలలు చక్కగా బ్రతికి చూపిస్తే బాప్తిజం ఇస్తాను అంటారు ఆరు నెలలు బాగా బ్రతికి చూసి మేము బాప్తిసం ఇస్తాను వీళ్ళది కూడా ఆకాశం నుండి దిగి వచ్చిన జ్ఞానమే వాడు జ్ఞానం నేను అసలు మంచివాన్ అయినాక తీసుకుంటాననే వీళ్ళ జ్ఞానం కూడా వాడిదే వాడి దగ్గర నుంచి వచ్చిన జ్ఞానం అది ఎంత తెలివి తక్కువతనం ఆరు నెలలు బాగా బ్రతికి చూపిస్తే బాప్తిసం ఇస్తానంటే తర్వాత లైఫ్ లో ఎప్పుడు ఎలాంటి మిస్టేకే చేయడని గ్యారంటీ పేపర్ ఇచ్చి అప్పుడు ఈ చూద్దాం ఇవ్వగలమా లైఫ్ లాంగ్ ఎక్కడో చోట సాతాను మహాభక్తుడైన దావీదే ఒకసారి ఏదో ఒక మిస్టేక్ జరుగుతుంది జరగకుండా ఉంటది ఎందుకంటే సాతాను మనల్ని పడగొట్టాలని పనిగా పెట్టుకున్నాడు నేను బాగున్నాకే బాప్తిసం తీసుకుంటాను మంచివాణ్ణి అయినాకే బాప్తిసం తీసుకుంటాను కాదు నేను మంచివాణ్ణి కాదు కాబట్టి మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటాను నేను మంచివాణ్ణి అవ్వడానికి సహవాసంలో ఉంటాను ఎవరైనా మంచి అయి బాప్తిసం తీసుకోలేదు మంచివాణ్ణి కాదు అని తెలుసుకుని బాప్తిసం తీసుకున్నారు బైబుల్లో బాప్తిస్మానికి మనకి ఎప్పుడు ఆరు నెలలు టైం పెట్టుకోలేదు ఎవరు ఒక్క రోజు కూడా ఆలస్యం చేయలేదంట నిజం తెలిసినాక చెరసాలాధిపతి అయితే రాత్రే అప్పటికప్పుడే బాప్తిజం తీసుకున్నారు ఈ వ్యర్థ నియమాలు సాతాను వల్లే కలుగుతుంటాయి బైబుల్ పెట్టిన నియమానికి వేరుగా చాలా మంది పెళ్లి బాప్తిస్మాలు మళ్ళీ ఇది ఒక వింత రోగం క్రైస్తవ్యంలో పెళ్లి బాప్తిస్మం వాడు అమ్మాయి కోసం బాప్తిసం అబ్బాయి కోసం బాప్తిస్మం తీసుకుంటారు వాళ్ళు క్రీస్తుని బట్టో మారు మనసును బట్టో కాదు బాప్తిశం అది తప్పు మరణ మన వాళ్ళు చెప్పినటువంటి గొప్ప లాజిక్ ఏంటంటే వెలుగుకు చీకటికి పొత్తేది విశ్వాసికి అవిశ్వాసికి పొత్తేది నువ్వు బాప్తిసం తీసుకుంటే విశ్వాసం అవుతావు కాబట్టి మేము పెళ్లి చేసేస్తాం వారికి బాప్తిసం లేకపోయినా ఒకవేళ నీకు పెళ్లి చేసే అవకాశం వస్తే నువ్వు పెళ్లి చేస్తే తర్వాత అయినా సరే బాప్తిసం తీసుకునే అవకాశం ఉండొచ్చు ఉండకపోవచ్చు కానీ పెళ్లి కోసమే బాప్తిసం అనేది మాత్రం తప్పు అసలు అది పొరపాటు ఎందుకంటే వాడు అమ్మాయి కోసమో అమ్మాయి అబ్బాయి కోసమో ఆతృతతో పెళ్లి జరగాలని తీసుకునేది బాప్తిసంగా తీసుకుంటారు అది చాలా తప్పుడు బాప్తిసం దేవుడు లెక్కలోకి తీసుకుంటాడు ఖచ్చితంగా మీలో ఎవరైనా అలాంటి మొక్కుబడి బాప్తి తీసుకుంటే మీది బాప్తిమం కాదు మీరు కేవలం నీటిలో మునిగారు నియమంలో మునగలేదు మీ సేవకుల దగ్గరికి వెళ్లి పౌలు ఎఫ్ఏసి పట్టణంలో మీరు తీసుకుంది సరి అయిన కాదు మీరు నియమం ప్రకారంగా మారు మనసు పొంది లేఖన ప్రకారమైన అయిన బాప్తి తీసుకోండి అని చెప్తాడు పరిశుద్ధాత్మను గురించి మాకు తెలియదు అని వారంటే మరి మీలో కూడా ఎవరైనా అలాంటి మొక్కుబడి బాప్తి వాళ్ళు అవగాహన లేని బాప్తి తీసుకున్నట్లయితే వాక్యానికి భయపడి మరలా ఇంకోసారి పశ్చాత్తాపడి మీ సేవకుల దగ్గరికి వెళ్ళి అయ్యా ఆ రోజు అవగాహన లేకుండా నేను పొందిన బాప్తిస్మం అది నాకు ఈ రోజు అన్ని విషయంలో అవగాహన ఉంది నాకు బాప్తిస్మం కావాలని అడగండి కొందరేమో ఫ్రెండ్ తీసుకున్నాడని తీసుకునే బాప్తిశమాలు తీసుకుంటారు అన్నమాట ఇవి ప్రేరేపించబడి బాప్తిస్మాలు తీసుకుంటారు ఊరికేనే అలా వద్దు అలా చేయొద్దు అలా చేస్తే నియమానికి వేరుగా బ్రతుకుతున్నట్లు అయిపోతుంది మనం